హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. ఈరోజు వీడియోలో వచ్చేసి అయితే మేము జర్నీ చేసాము. ఆ జర్నీకి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అలాగే కొన్ని వీడియోస్ అన్నది నేను క్లిప్స్ అన్నది యాడ్ చేస్తాను. చివరి వరకు చూసండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మేమైతే సడన్గా ఆంధ్ర వెళ్ళవలసి వచ్చింది. అనుకోకుండా ప్రయాణం అయ్యామంటే అప్పటికప్పుడు. అప్పటికే పాపకి 2 డేస్ నుంచి ఫీవర్ ఉంది. ఇంకా వెళ్ళకూడదు అనుకున్నాం, కానీ ఇంకా అర్జెంట్గా పాప చాలా అవసరం, అక్కడ పాప వెళ్ళాలి. ఇంకా అందుకనే ఇంకా పాపనైతే తీసుకుని నేను మా బావ అయితే బయలుదేరన్నమాట. ఇంకా వన్ డేలో వచ్చే వెళ్ళినా కానీ అందుకని గురువారం సాయంత్రం బయలుదేరినాము. ఇంకా శుక్రవారం అయితే పని అంతా చూసుకుని మళ్ళీ శుక్రవారము రిటర్న్ అయిపోవాలని డిసైడ్ అయ్యాము. అందుకనే తక్కువ లగేజ్ అయితే తీసుకుని వెళ్ళాము. మేమైతే బస్కి వెళ్తున్నాము. ఇది బస్సులోనండి. ఇది మా ఊరు సైడు. మొత్తం అన్ని పచ్చని చెట్లు పొలాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇవి చూడడానికి చాలా అందంగా ఉన్నాయి కదా, అందుకనే వీడియో తీయాలనిపించింది. మీరు కూడా చూసినట్టు ఉంటుంది కదా అని ఇంకా వీడియో అన్నది నేను షూట్ చేశాను. చాలా చాలా అంటే చాలా బాగుంది గ్రీనరీ. ఎందుకంటే ఈ మధ్యనే వర్షాలు పడ్డాయి కదా, అన్నీ చాలా పచ్చగా చాలా అంటే చాలా గ్రీన్గా కనిపిస్తున్నాయి అన్నమాట. మొత్తం కొబ్బరి చెట్టులు అలాగే వరి పొలాలు అవి ఎక్కువ ఉంటాయి మా సైడు. చాలా బాగుంటుంది. ఎటు చూసినా పచ్చదనమే కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇటుక బట్టీలు కూడా ఉంటాయండి. అవి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇటుక కూడా తీస్తూ ఉంటారు మా సైడు. చాలా బాగుంటుందండి. మొత్తము పల్లెటూరు కదా, చాలా చాలా అందంగా కనిపిస్తుంది అన్నమాట. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయొచ్చు, ఇది ఏ ఊరు ఎక్కడ అనేది. మొత్తం మేము వెళ్ళే మా విలేజ్కి వెళ్ళే దారిలో మొత్తం అంతా గ్రీనరీ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి చెట్లు ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు ఎక్కువ ఉంటాయి. అలాగే తాటి చెట్లు, వరి చెట్లు, మామిడి చెట్లు, ఇలా తోటలు, వరి పొలాలు ఇటువంటివి ఎక్కువ ఉంటాయి అన్నమాట. నేను ఎర్లీ మార్నింగ్ ఇది 6కు అలా తీసాను చూడండి. చాలా చాలా బాగుంది. కొంచెంగా మంచు పట్టినట్టు మబ్బు మబ్బుగా ఉండి చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఇటుక బట్టీలే కనిపిస్తున్నాయి కదా. ఈ విధంగా అయితే నేను బస్సులోంచి షూట్ చేశాను ఎర్లీ మార్నింగు. చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా ఈ విధంగా మేము ఇంటికి వెళ్ళేటప్పటికైతే 8:30 అయిపోయిందండి. ఎందుకంటే మేము ఇంత అర్జెంటుగా ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. మా చిన్న అబ్బాయి అన్నది shop open చేస్తున్నాడు, టిఫిన్ సెంటర్. దానికోసం మా పాప ఆడపడుచు కాబట్టి ఇంకా పాలు పొంగియాలో తీసుకురావాలని వాళ్ళు కాల్ చేశారు. ఇంకా పాపకి బాగాలేదు కదా రామని చెప్పాము, కానీ వాళ్ళు అయితే మాత్రం ఊరుకోలేదు. రావాలి, పాప వస్తాను నేను ఓపెన్ చేస్తానని ఇంకా పట్టు పట్టేసరికి ఇంకా పాపని తీసుకుని ఇంకా అర్జెంటుగా మేము నైట్కి నైట్ బయలుదేరి వెళ్ళాము. ఇంకా మళ్ళీ వెంటనే రిటర్న్ వచ్చేవాళ్ళు, ఎందుకంటే బావకు డ్యూటీ ఉంటుంది, అలాగే పాప కూడా స్కూల్ ఉంటుంది కదా అని ఇంకా ఒక్క రోజుకి సరిపడా లగేజ్ తీసుకుని మేము అన్నది బయలుదేరన్నమాట.
ఈ విధంగా మేము 9కి అనేటప్పటికి బస్సు లేట్ అయ్యింది. బాగా బస్సు లేట్ అయితే మాకు బస్సు దిగేటప్పటికి 8:30 అయిపోయింది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే పాపను రెడీ చేసామండి. ఇక మేము ఏం రెడీ అవ్వలేదు. పాపను రెడీ చేసి అయితే ఇంకా చిన్నబాబు ఉన్న షాప్ కాడికి అయితే తీసుకువెళ్ళిపోయాము డైరెక్ట్గా అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి సిద్ధాంతం అంటారు కదా, సిద్ధాంత బ్రిడ్జి గోదావరి మాట రావులపాలెంకి ముందు వస్తుంది. చూడండి ఎంత బాగుందో. గోదావరి ఎక్కువగా ఉంది, ఎందుకంటే మొన్నటి వరకు వర్షాలు పడినాయి కదా, ఆ వర్షం నీరంతకి గోదావరి పొంగిపోతూ ఉంటుంది అన్నమాట. చూడండి, అందుకని వాటర్ అంతా మురికిగా ఉంది, లేకపోతే మనకి తెల్లగా కనిపిస్తుంది వాటర్ అంట. చూసారా ఎంత పై వరకు ఉందో. గోదావరి పొంగేటప్పుడు అయితే చాలామంది వచ్చి ఇక్కడికి చూస్తూ ఉంటారు. పైకంట వాటర్ వచ్చేస్తుంది కానీ బ్రిడ్జి మాత్రం మునగదు, ఆ పై వరకు వస్తూ ఉంటుంది అన్నమాట. చాలామంది వచ్చి చూస్తూ ఉంటారు. ప్రత్యేకంగా గోదావరి పొంగేటప్పుడు దూరం దూరం ఊరి నుండి కూడా వచ్చి చూస్తూ ఉంటారు. మా సైడ్కి మేము కూడా ఊర్లో ఉంటే కంపల్సరీగా వెళ్ళి చూసి వస్తాం అన్నమాట. అంత బాగుంటుంది ఇలా గోదావరి మొత్తము. మాది గోదావరి సైడ్ అండి, చాలా మంచిగా కనిపిస్తాయి. అందుకని మాకు పొలాలు ఎక్కువగా ఉంటాయని చెప్తున్నమాట. ఎక్కువ చెట్లు తోటలు పొలాలు ఉంటాయి. గోదావరి సైడ్ మొత్తం అంతా గ్రీనరీ కనిపిస్తుంది కదా. ఇంకా ఈ విధంగా మేమైతే బయలుదేరి ఇంటికి వెళ్ళి పాపని తీసుకుని షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాము. ఇంకా షాపు అన్నది ఎలా ఉంది ఏంటి అది కూడా ఇంకా ముందు ముందు వీడియోలో చూపిస్తాను. ఇంకా మేము బస్ దిగినాక ఇంకా ఆటో మాట్లాడుకుని అయితే ఇంటికి వెళ్తున్నాము. ఆర్టీసీ కోసం చూసాము, చాలా లేట్ అయిపోయింది కానీ ఆర్టీసీ బస్సు రావట్లేదు. ఇది మా ఇంటికి వెళ్ళే రోడ్లో ఇటుక బట్టీలు అటు సైడు ఇటు సైడు పొలాలు ఉంటాయి. దారి మధ్యలో తారు రోడ్డు చిన్నగా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో కదా చూస్తేనే. ఈ విధంగా ఉంటుంది అన్నమాట మా ఊరు. విలేజ్ అన్నది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇటు సైడ్ ఇప్పుడిప్పుడే నార్లు వేశారన్నమాట. ఎంత పచ్చిగా కనిపిస్తుంది కదా. వీటిని చూస్తే చాలా ఆనందం అనిపించిందండి. చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తున్నాయి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇన్ని రోజులకి ఊరు వెళ్ళాము, అంత పచ్చటి పొలాలు చూసామని. ఈ విధంగా మేము ఆటో మాట్లాడుకుని అయితే ఇంటికి వెళ్ళిపోయి అక్కడే పాపని హడావిడిగా రెడీ చేసుకుని అయితే ఇంకా బాబున్న షాప్ కాడికి మేము తీసుకుని వెళ్ళిపోయాము. ఇది మొత్తము మా ఊర్లో ఉండే రోడ్డు మాట. ఈ రోడ్డుని బట్టి మా ఇంటికి వెళ్తుంది. ఇంకా ఆటో మాట్లాడుకున్నామని చెప్పాం కదా, డైరెక్ట్ ఇంటికే తీసుకువెళ్ళిపోతారు. మనకి మామూలుగా ఆటోలు వెళ్ళాలంటే వెళ్ళవు, మనం ఓన్గా ఆటో మాట్లాడుకుని మనం ఇంత కిరాయిని ఇచ్చి చెప్పి తీసుకు వెళ్ళాలన్నమాట. ఈ విధంగా మేము షాప్ కాడికి వెళ్ళేటప్పటికి అందరూ వచ్చేసారు. ఇంకా పాపనైతే మామూలుగా డ్రెస్ వేసారు, అందుకని హెవీగా ఏమి రెడీ చేయలేదు, అప్పటికే లేట్ అయిపోయిందని. ఇంకా అందరూ అయితే వెయిట్ చేస్తున్నారు మా కోసం వెళ్ళేటప్పటికి. ఇంకా పాప అలాగే అక్క వాళ్ళ పాప ఇద్దరు ఆడపడుచులే కాబట్టి ఇద్దరి చేత అయితే గ్యాస్ వెలిగించారు. ఇంకా ఆ విధంగా వాళ్ళిద్దరితో పాలు పొంగించడం అన్నది జరిగింది. వాడికి సెంటిమెంట్ బాగా చిన్న చిన్న చెల్లెలంటే వాడికి ఇష్టం అన్నమాట. వాళ్ళ అన్నయ్య వాడిద్దరే కాబట్టి ఇంకా వాళ్ళిద్దరిని బాగా చూసుకుంటాడు. వాళ్ళిద్దరితోనే ఓపెన్ చేయించాలని చెప్పి ఇంకా వాళ్ళిద్దరి కోసం వెయిట్ చేసి ఈ విధంగా వాళ్ళ చేత ఓపెన్ చేపిస్తున్నాడు. మా పాపను ఎత్తుకున్నాడు కదా, వాడే మాట షాపు ఓనరు. ఇంకా బావ అయితే లైటరు వాళ్ళు వెలిగించేసినాక బావ అయితే ఒకసారి వెలిగించారన్నమాట. ఈ విధంగా షాప్ ఓపెనింగ్ అనేది చిన్నగా జరిగింది. ఏదో చిన్న వయసులోనే ఏదో సాధించాలనే ప్రయత్నంతో అయితే వాడు స్టార్ట్ చేశాడు. ఇది మంచిగా సక్సెస్ అయ్యాలని అందరూ కోరుకోండి, వాడిని దీవించండి, మంచిగా సక్సెస్ అవ్వాలని, వాడు అనుకున్నది సాధించాలని అందరూ దీవించండి. ఇంకా అక్క అయితే పెడుతుంది గిన్నె పాలు వేయడానికి. ఈ విధంగా అమ్మ కొంచెం పాలు వేసేటప్పటికి అది గిన్నె చిన్నది అయిపోయింది, గ్యాస్ పెద్దది అయిపోయింది అన్నమాట స్టవ్. ఇంకా అవి కొంచెం పడిపోతే దాన్ని ఏదో విధంగా బావ అన్నది సెట్ చేసి ఇంక ఈ విధంగా పాలు వేసి పాలు పొంగిచ్చారన్నమాట. చాలా అంటే ఒక 3 టైమ్స్ పొంగించాలంట కదా, ఆ విధంగా వేశారు. గిన్నె చిన్నదవడంతో కిందకి వెళ్ళిపోయింది అనమాట. దాన్ని ఎలా అయితే అడ్జస్ట్ చేసి పెట్టేశారన్నమాట. ఇంకా చాలామంది వచ్చారు అక్కడక్కడ పక్కన వాళ్ళు. ఇంకా అందరూ కలిసి చిన్నగా అయితే సెలబ్రేట్ చేసి ఇంకా ఆ రోజునే స్టార్ట్ చేశారు. అంటే నేను శుక్రవారం రోజున స్టార్ట్ చేశారన్నమాట. ఇది నిన్నటి జరిగిన వీడియో. నేను ఈరోజు మళ్ళీ రిటర్న్ వచ్చి వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఈ విధంగా పాలన్నీ వేసేసినాక అవి ఒక 3 టైమ్స్ పొంగాలని చెప్పారు. ఇంకా 3 టైమ్స్ పొంగిచ్చారన్నమాట దగ్గరుండి. ఆ విధంగా పొంగిచ్చేసినాక ఇంకా చాలా హడావిడిగా అంటే ఉంది. ఇంకా కొన్ని కొన్ని రకాల టిఫిన్స్ వేసి వచ్చిన వాళ్ళకి అలాగే కొంచెం సేల్ చేయడం కూడా జరిగింది. నిన్న చాలా హడావిడిగా అయిపోయింది. మేము జర్నీ చేసి అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ పనులు చూసుకుని ఇంకా అసలు రెస్ట్ అంతే రెస్ట్ లేదు. మేము టిఫిన్ చేసి, నేనైతే టిఫినే చేయలేదు. ఇంకా మా వాళ్ళందరూ టిఫిన్ అయ్యి చేసేటప్పటికి 2:30 అయిపోయింది. ఇంకా చాలా హడావిడిగా హడావిడిగా అయిపోయింది. మళ్ళీ ఆ సాయంత్రం రిటర్న్ అవ్వాలి కాబట్టి ఇంకా మాకు చాలా హడావిడి అయిపోయింది. ఇంకా అక్కడ ఉన్న చిన్న చిన్న పనులన్నీ త్వర త్వరగా కంప్లీట్ చేసేసుకుని ఇంకా షాప్ వాటిని ఓపెన్ చేసేసి వాటికి కావాల్సిన సరుకులు అన్నీ తెచ్చేసుకుని ఇంకేమేమి చేయాలి ఏంటని మొత్తం మా వాళ్ళకి అన్నీ చెప్పేసి ఇక మేము బయలుదేరదామని బయలుదేరడానికి రెడీ అయిపోయిందన్నమాట. ఈ విధంగా షాప్ ఓపెనింగ్ అనేది చాలా చిన్నగా చేసాము. చిన్నగా ఒక షెడ్ తీసుకుని పెట్టుకున్నాడు అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లోనే మనం ఎక్కువ పెట్టుకోకూడదు కదా, అందుకనే కొంచెం తక్కువలో స్టార్ట్ చేశాడు, తక్కువ బడ్జెట్లో. దేవుడి దయ మీ ఆశీస్సులు ఉంటే అది ఇంకా పెద్దగా అవ్వాలని కోరుకుంటున్నామట. దీవించండి. ఈ విధంగా పాలన్నీ పొంగిచ్చేసినాక ఒక 3 టైమ్స్ అన్నది పొంగాయన్నమాట. ఇంకా వీటిని పాలన్నం చేసి పిల్లలందరికీ పెట్టాలి కదా. ఇంకా ప్రాసెస్ అయితే ఇవన్నీ లెంత్ అయిపోతుందని వీడియో నేను ఏమీ అప్లోడ్ చేయలేదు. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇంకా అక్కడికి వచ్చిన చుట్టాలకి అలాగే ఫ్రెండ్స్కి అందరికీ టిఫిన్ వేసి ఇవ్వాలి కాబట్టి ఈ విధంగా బావ కూడా మొత్తం రెడీ చేసి అందరికీ అన్ని సప్లై చేశారన్నమాట. అందరూ తలకో చేస్తే ఈజీగా పని అనేది అయిపోతుంది కదా. పక్కనైతే బజ్జీలు వేస్తున్నారు, ఒకవైపు అయితే ఊతప్పం వేస్తున్నారు. ఇంకా గారెలు అనేవి నేను వేసాను. అవన్నీ అనేది నేను వీడియో తీయలేదు, ఇంకా వీడియోలు ఎంత అయిపోతుందని చెప్పేసి. ఇంకా మా పాప బావ అయితే వాళ్ళ బావ అయితే ఆడుకుంటున్నారు. మా పని మాదైతే పిల్లల హడావిడి పిల్లలది అయిపోయింది అన్నమాట. ఇంకా ఈ విధంగా ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ బోని అయితే మా పాప చేయమన్నాడు వాళ్ళని. మా పాప అయితే 100 రూపీస్ ఇచ్చింది. Please subscribe my channel.